కాలర్ ఎగరేసి చెప్తున్నాను, బాక్సాఫీస్కి అద్భుతమైన హీరో వచ్చాడు అంటూ అల్లు అర్జున్ గురించి పుష్ప టూ టీజర్పై మహేష్ బాబు సంచలనమైన కామెంట్స్. మహేష్ బాబు ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. సుకుమార్ గారి దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా, నేషనల్ క్రష్ బ్యూటీ రష్మిక మందన హీరోగా తెరకెక్కుతున్నటువంటి most elevation movie Pushpa two. ఈ మూవీ మాత్రం ఎంతో అద్భుతంగా ఉండబోతుందని ఇప్పటికే భారీ అంచనాలు పెట్టుకున్నారు అభిమానులు అలాగే ప్రేక్షకులు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి యొక్క ఫ్యాన్స్ యొక్క ఆనందాలకి అవధులు లేవని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అలాంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఇప్పుడు మాత్రం అద్భుతమైన లుక్లో కనిపించి అందరినీ మెస్మరైజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక విషయం ఏంటంటే పుష్ప టూ టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ఈ టీజర్ మాత్రం విధ్వంసాన్ని సృష్టిస్తుంది, యూట్యూబ్ని షేక్ చేస్తుందని చెప్పాలి. అయితే మరి ఈ టీజర్ చూసినటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు సైతం ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇక వెంటనే ఆయన మహేష్ బాబు గురించి మాట్లాడుతూ, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిని మాస్ లుక్లో అలాగే చాలా సెన్సిటివ్ లుక్లో చూశాను, కానీ ఇలా మాత్రం ఊర మాస్ లుక్లో చూడడం ఇదే మొదటిసారి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే శూలంతో తన నుదుటి మీద తిలకం దిద్దుకోవడం మాత్రమే కాకుండా తన అద్భుతమైన గంగామాత గెటప్ని చూసి నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఈ టీజర్ని చూస్తే ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అర్థమైపోయింది. ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు మాత్రం హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా మూవీ చేస్తారు అంటూ నాకు గట్టి నమ్మకాలు ఉన్నాయంటూ అల్లు అర్జున్ గారు నటించినటువంటి పుష్ప టూ టీజర్ గురించి మాట్లాడుతూ హ్యాపీగా ఆయన అభిప్రాయాలను వ్యక్తపరిచారట సూపర్ స్టార్ మహేష్ బాబు గారు.